Welcome to Telanganavelugu news channel. ఇప్పుడు మనం ఇది చూస్తున్నటువంటిది ఆర్డబ్ల్యూఎస్ మండల కోఆర్డినేటర్ల ఇది ఆర్డర్ కాపీ, అంటే కోర్టు నుండి వచ్చింది. 2011లో కాంగ్రెస్ గవర్నమెంట్ మండలానికి ఒకళ్ళను ఆర్డబ్ల్యూఎస్ మండల కోఆర్డినేటర్లు నియమించుకునేది. నియమించుకున్న తర్వాత మనకు తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉండద్దని మొత్తం మందిని తీసేసారు. అందులో వీళ్ళు మండల కోఆర్డినేటర్లు తీసేసిన తర్వాత వీళ్ళు ఒక సచివాలయానికి కేటీఆర్ గారి దగ్గరకు 100 సార్లు పోతే ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఒక ఇద్దరే వచ్చి మాట్లాడాలంటే పోయి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత మేము తీసుకోలే కదా, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు అని మాట్లాడుకొచ్చిండు. మాట్లాడుకొచ్చినప్పుడు ప్రభుత్వం ఏది ఉంటుందో వాళ్ళకు ప్రతి శాఖలో ఏం అవసరం ఉంటుందో డిపార్ట్మెంట్లో వాళ్ళని తీసుకుంటారు. అంటే ఇంకో గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేస్తుంది వాళ్ళని, అంటే రీజన్ ఏం లేదు. మండల కోఆర్డినేటర్లను తొలగించిన తర్వాత ఎవరిని పోయి అడుగుదాం, మనకు మంత్రి గారే తీసేసినామని చెప్పబట్టే ఎవరిని అడుగుదామని కోర్టుకి అయిన తర్వాత ఒక 4-5 సంవత్సరాలు కొట్లాడిన తర్వాత వీళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు. ఏమని, తీసుకోమని, మళ్ళీ ఇంప్లిమెంటేషన్ మళ్ళీ చేయమని. అంటే తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు టీఆర్ఎస్ ఉన్నది కాబట్టి తీసుకోమని ఇచ్చింది. ఇంతవరకు తీసుకున్నాడు కాదు కదా, ఎస్సీ గారికి ఒక superintendent of engineer RWS SC గారికి ఒక లెటర్ పెట్టారు. ఆ ఎస్సీ గారు ఏం చేశారు, మా అందులో వేకెన్సీ లేవని మళ్ళీ కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టడం. కలెక్టర్ గారు ఏం చేస్తారు, మీ డిపార్ట్మెంట్ కాబట్టి ఏమైనా వేకెన్సీ ఉంటుందా చూపించండి అని మళ్ళీ కలెక్టర్ గారు ఒక లెటర్. ఇదే తంతు దాదాపు ఒక సంవత్సరంన్నర నుండి ఇదే నడుస్తుంది. కోర్టు ఆర్డర్ వచ్చినప్పటి నుండి ఆర్డబ్ల్యూఎస్ మండల కోఆర్డినేటర్ పోయి ఆఫీస్ ముందు చేతులు కట్టుకుని నిలబడడం, నిలబడ్డ తర్వాత మళ్ళీ కలెక్టర్ గారికి పంపినాం ఇంకా రాలేదనడం, ఇదే. అంటే వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ తింపడం తప్ప ఎక్కడ వేకెన్సీ చూపించలే కాలేదు. ఎందుకు మనకు తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ ఎవడైనా చేసేటోడు ఉంటే కూడా ఎవడు ఉండడు, అంత పర్మనెంట్ అని చెప్పారు. చెప్పినప్పుడు ఏడి మరి అందరిని తీసేసారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసేసారు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని తీసేసారు, సాక్షర భారత్ వాళ్ళని తీసేసారు, ఎవరు కూడా లేరు. ఆ ఉపాధి హామీ వాళ్ళని తీసేసారు, మళ్ళీ మొన్న పెట్టుకున్నారు వాళ్ళని. ఇప్పుడు కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించుడు ఏ గవర్నమెంట్ అయినా చేస్తుందా? తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ని ధిక్కరించింది. ఇంతవరకు కూడా మండల కోఆర్డినేటర్ అనేటోని ఎక్కడ తీసుకోలేదు. ఏ అవుట్ సోర్సింగ్లో కానీ ఎలా కానీ ఉపాధి చూపించిన దాఖలాలు అయితే లేవు. వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారు, మళ్ళీ కోర్టు ఆర్డర్ తెచ్చుకుని కూడా తిరుగుతారు వాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి తిరుగుతారు? ఆల్రెడీ కోర్టు జడ్జిమెంట్ అయిపోయింది, తీసుకోమని ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ ఎక్కడికి తిరగాలి వాళ్ళు? మళ్ళీ ఆఫీసులో కొంటే తిరిగి కూడా అవుతుంది వాళ్ళు. ఇది మన అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలించింది. ఇది జాబులు లేవు అని జాబులు వచ్చిన తర్వాత మళ్ళీ తీసేసిన తర్వాత మళ్ళీ కోర్టుకు ఆర్డర్ తెచ్చుకున్నామని కూడా కోర్టు ఆర్డర్ని గౌరవించలేదు. అప్పుడు జరిగింది సీఎం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అప్పుడు జరిగింది ఇది. ఇంతవరకు మా వీళ్ళను ఆర్డబ్ల్యూఎస్ కోఆర్డినేటర్లను తీసుకున్న దాఖలాలు లేవు. ఒక కోర్టు ఆర్డర్ని ఎందుకు ధిక్కరిస్తారు? ఎందుకు ధిక్కరిస్తారు? దీనికి సమాధానం చెప్పాలి. అప్పుడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు వీళ్ళను శాఖలో ఆర్డబ్ల్యూఎస్ శాఖలో తీసుకోలేదు? ఇప్పుడు ఎస్సీ గారేమో కలెక్టర్ గారికి లెటర్ పెట్టినా అంటారు, మరి ఏది? కలెక్టర్ గారేమో ఎస్సీ గారికి లెటర్ పెడతారు, ఏది? ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అనేది లేదు కదా. ఇట్లా ఎన్ని రోజులు తిరుగుతారు వీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ మండల కోఆర్డినేటర్లు? ఎన్ని రోజులు ఎవరి చుట్టూ తిరగమంటారు? అధికారుల చుట్టూ ఎన్ని రోజులు తిరగాలి? ఒక కోర్టు ఆర్డర్కున్న విలువ ఇదేనా? కోర్టు ఆర్డర్కున్న విలువ ఇదేనా? గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కోర్టు ఆర్డర్కు దక్కిన విలువ ఇదేనా? ఇప్పటికైనా ఆలోచించండి.